బీఆర్ఎస్ పుట్టినప్పటి నుంచి ఈ రాష్ట్రంలో దాదాపు రెండు వేల రెండు ఏ ఒక్క ఎన్నికలైనా బీజేపీ బీఆర్ఎస్తో కలిసి పోటీ చేసిన దాఖలాలు ఉన్నాయా? ఇదే కాంగ్రెస్ బీఆర్ఎస్ మీరు కలిసి స్థానిక సంస్థల్లో పోటీ చేశారు, అధికారాలు పంచుకున్నారు, అసెంబ్లీలో పోటీ చేశారు, రాష్ట్రంలో అధికారాలు పంచుకున్నారు. కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో, యూపీఏ ప్రభుత్వంలో కేసీఆర్ స్వయంగా కేంద్ర మంత్రిగా కొనసాగినాడు. ఇవన్నీ కూడా ప్రజలు గమనించారు. కాబట్టి మీరు మొన్న ఎన్నికల్లో కూడా ఒక తప్పుడు మరి ఒక నేరేటివ్ క్రియేట్ చేసి ఆ రకంగా కాంగ్రెస్ లబ్ధి పొందింది. కాబట్టి ఇప్పుడు ఆ గ్యారెంటీల సంగతి తేలిపోతున్నది. మీ అవకాశం ఎందుకు ఇవాళ కాళేశ్వరం మీద ఇంత రాద్ధాంతం చేస్తున్న వాళ్ళు ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి దాన్ని సిబిఐ ద్వారా విచారణ జరపండి అని చెప్పి ఎందుకు రాయలేకపోతున్నారు? ఎందుకు ఇవాళ వాస్తవంగా ఇవాళ బీఆర్ఎస్ అన్ని అక్కడ ఉన్నటువంటి సిట్టింగ్ ఎంపీలు, ఎమ్మెల్యేలు చాలామంది నూటికి తొంభై మంది పక్క చూపులు చూస్తున్నారు. వాళ్ళ ఖచ్చితంగా వారు ఒక్క సిట్టింగ్ ఎంపీ కూడా బీఆర్ఎస్ మీద పోటీ చేయడానికి మానసికంగా సిద్ధంగా లేరు. ఆ విషయాలు నేను తెలుసు. మాతో అందరూ కూడా ఇవాళ టచ్లో ఉన్నారు. ఖచ్చితంగా వీరు పైన ఎన్ని ఒడంబడికలు చేసినా ఒప్పందాలు ప్రజలు మాత్రం ఇవాళ మాతో ఉన్నారు. మోదీ నాయకత్వాన్ని బలపరుస్తున్నారు. మోదీ కావాలని కోరుకుంటున్నారు. కాబట్టి అసెంబ్లీ ఎన్నికలు వేరు, పార్లమెంట్ ఎన్నికలు వేరు.
ఈ పదిహేడు లోక్సభ స్థానాలకు మీకు అభ్యర్థులు ఉన్నారు సార్ ప్రజెంట్?
హండ్రెడ్ పర్సెంట్ ఒకటికి పది, ఏ ఒక్క పార్లమెంట్లో పదికి మంది తక్కువ లేరు, ఖమ్మంతో సహా.
గతంలో గతంలో రేవంత్ రెడ్డి గారు కంప్లైంట్ చేశారు ఈడీకి సిబిఐ విచారణ జరిపించాలని, కానీ మీ దగ్గర ఉన్న అసలు లిక్కర్ కేసు విచారణ ఇప్పటిదాకా ముందుకు పోవట్లేదు కదా, ప్రజలు మళ్ళీ ఎట్లా నమ్ముతారంటారు?
లిక్కర్ కేసు విచారణ ఈడీలో జరుగుతున్నది. సుప్రీంకోర్టు దాంట్లో మధ్యలో ఉంది కాబట్టి ఏనాడైనా విచారణ తప్పదు. ఖచ్చితంగా తప్పు చేసిన వాళ్ళకు శిక్ష.
అంటే గతంలో బండి సంజయ్ గారు అధ్యక్షులు ఉన్నప్పుడు కూడా అరెస్ట్ సార్ సార్ గతంలో బండి
కాంగ్రెస్ వాళ్ళు కూడా అదే అంటున్నారు, కాళేశ్వరం పైన కూడా విచారణ జరుగుతూ ఉంది, అది కూడా
ఏం విచారణ
సంజయ్ గారు
లేదెత్తుకుంటారు.
జరుగుతుంది?
అధ్యక్షుడు ఉన్నప్పుడు అరెస్ట్ చేస్తామని చెప్పారు, ఇప్పటి వరకు లేదు.
ఇప్పుడు ఆయన వెళ్ళారు, చూశారు, దానికి సంబంధించి కాగ్ రిపోర్ట్లు తీసుకున్నాము, మిగతా ఎక్కడెక్కడ జరిగినాయి, దాని తర్వాత ఎవరెవరైతే ఇదివరకు వీళ్ళు పని వాళ్ళ మీద యాక్షన్ తీసుకున్నాం.
మీరు ఎవరైతే అధికారులు దానికి బాధ్యులైనారో ఆ అధికారుల ద్వారా మీరు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టి యాత్రలు చేస్తే కాళేశ్వరం, మేడిగడ్డ ప్రజలకు ఏం నమ్మకం? అదే ఇంజనీర్లు, అదే అధికారులు, అదే సలహాదారులు. Uttam Kumar Reddy power point presentation వాళ్ళతోనే చేపిస్తున్నాడు. మీకు అన్నీ మీరు అంటున్నారు. మరి ఇప్పుడు ఈ మీ ప్రభుత్వం కూడా కేంద్ర బృందం ఏదైతే వచ్చి ఆ లోపాలన్నీ కూడా బహిర్గతం చేసిందో దాని మీద ఎందుకు ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవట్లేదు? మీ ప్రభుత్వం ఇంతవరకు మళ్ళీ తిరిగి ఏమి జవాబు కేంద్రానికి ఇవ్వకపోవడం, గత ప్రభుత్వం ఏమో తప్పించుకున్నది. ఆ కేంద్ర బృందం వచ్చి పర్యటన చేసి ఆ లోపాలు ఎత్తి చూపి దానికి జవాబు చెప్పమంటే జవాబు చెప్పకుండా దాటివేసింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా ఎందుకు కేంద్రానికి మీరు సూచించడం లేదు ఆ జరిగినటువంటి పొరపాట్లు, అన్ని లోపాలు, అవినీతి అన్ని కూడా? కాబట్టి ఇది మీరు ఎన్నికల ముందు బొక్కిందంతా కక్కిస్తామన్నారు, మరి వాళ్ళ కక్కిచ్చింది సంగతి దేవుడు ఎరుగు. మీరు ఏదైనా సర్దుబాటు చేసుకుంటున్నారా? మీరు ఏదైనా లోపాయిగా మరి ఆ కాంట్రాక్ట్లతోని ఈ బీఆర్ఎస్తోని ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్కు పరాభవం తప్పదు. అదే రకంగా మరి బీఆర్ఎస్ కూడా ఇవాళ బీఆర్ఎస్ బీఆర్ఎస్ మొత్తం ఇవాళ తెలంగాణలో కనుమరుగు, మునిగిపోయిన పడవ.
సార్, దేశవ్యాప్తంగా అందరి మీద విచారణలు జరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మీద, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి మీద ఎందుకు విచారణ జరగట్లేదు? అంటే వాళ్ళిద్దరూ క్లీన్ అండ్ గ్రీన్ అని మీ అభిప్రాయం?
నేను ఇప్పుడు దర్యాప్తు సంస్థలకు వాళ్ళకు ఉన్నటువంటి సమాచారం మేరకు ఎక్కడెక్కడ ఏమేమి చేయాలో అన్నీ చేస్తున్నారు.
ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సెంటర్ ఎందుకు చొరవ తీసుకోవట్లేదు?
వాళ్ళకు సంబంధించినటువంటి దర్యాప్తు సంస్థల్లో రాజకీయ ప్రమేయం ఎవరికీ లేదు, రాజకీయ ప్రమేయం ఉండాల్సిన అవసరం లేదు. కానీ సమయం ప్రకారంగా అన్నీ జరుగుతూనే ఉన్నాయి.
రాజకీయ ప్రమేయం కాదు, ఒక బాధ్యత గల కేంద్ర ప్రభుత్వంగా అవినీతిని బయటకు తీసుకురావాల్సిన అవసరం ఉంది కదా.
జార్ఖండ్ సీఎంకి ఇన్నిసార్లు నోటీస్ ఇచ్చారు, అర్ధరాత్రి అర్ధరాత్రి జార్ఖండ్ సీఎం ఈడీ విచారణ తీసుకుపోయారు, అరెస్ట్ చేశారు.
కేజ్రీవాల్కి ఆరోసారి ఇచ్చిండ్రు.
మరి ఆంధ్రప్రదేశ్ సీఎం విషయంలో ఎందుకు ఆ కేసు కూడా ముందుకు పోవట్లేదు అసలు?
తప్పకుండా ఆధార్ ఆధారాలు దొరికినప్పుడు ఈడీ వదలదు. ఎవరు ఇప్పుడు విచారణ జరుగుతున్న సందర్భంలో కవిత గారి విషయంలో విచారణ జరుగుతూ ఉన్నది. ఖచ్చితంగా వాళ్ళకి స్పష్టమైన ఆధారాలప్పుడు తప్పకుండా వాళ్ళు చర్యలు తీసుకుంటారు. వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు.
అంటే కేజ్రీవాల్ దగ్గర ఉన్న ఆధారాలు కవిత దగ్గర లేవనా సార్ మీ అభిప్రాయం?
రాజకీయంగా మనమేం ఆదేశించాలి, మనం అభిప్రాయం కాదు కదా, అది అది దర్యాప్తు సంస్థలు చెప్తాయి.
అంటే మనీష్ సిసోడియా దగ్గర ఉన్న అభి చేసిన తప్పు కవిత చేయలేదని
అవన్నీ ఈడీ తేలుస్తుంది, అది భవిష్యత్తు అన్నీ తేలుస్తుంది, ఏమి ఎక్కడ ఉన్నాయో అన్నీ తేలిపోతుంది. అవన్నీ పారదర్శకంగానే బయటకు వస్తాయి.
అంటే కాంగ్రెస్ నేతలు అంటారు రహస్య ఒప్పందంలో
అలా మన ప్రమేయం ఉండదు.
కానీ గతంలో
భాగంగానే విచారణ జరపట్లేరు కవిత మీద, ఇంత డ్రాగన్ చేస్తుర్రు, మనీష్ సిసోడియా డిప్యూటీ సీఎం పోస్టులో ఉన్న ఆయననే జైల్లో వేసారు, ఇప్పుడు సీఎంని ఏకంగా ఇబ్బందులకు గురి చేస్తున్నారు అనేది.
వాళ్ళ కోర్టులు వాళ్ళకు నిజంగా బెయిల్ ఇస్తలేదంటే ఎంత ఆధారాలు దొరికితే కానీ వాళ్ళకి వాళ్ళ కోర్టులు బెయిల్ ఇవ్వలేకపోతే ఆలోచన చేయండి. కాబట్టి పగడ్బందీ విచారణ జరుగుతున్నాయి. విచారణ తేలినప్పుడు దర్యాప్తు సంస్థలు తప్పకుండా వాటి మీద చర్యలు తీసుకుంటారు. కానీ హడావుడిగా రాజకీయంగా
ఏపీ సీఎం
మీ పక్షపాత ధోరణి ఎప్పుడు పక్కన పెడతారు సార్ కేంద్ర ప్రభుత్వం?
ఏదో కక్ష పక్షం లేదు, పాతం లేదు. ఇవాళ బీఆర్ఎస్ మొత్తం ఇవాళ అడ్రస్ గల్లంత అయిపోయింది. బీఆర్ఎస్ బతికి బట్ట కట్టే పరిస్థితి లేదు. అది చచ్చిన పాము ఎందుకు ఇంకా
అంటే మీ దృష్టిలో బీఆర్ఎస్ ఎటువంటి అవినీతికి పాల్పడలేదని అంటున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ పాలు పడ్డది కాబట్టి ప్రజలు ఇచ్చారు.
పాల్పడలేదా?
సార్ గత పదే సార్ సార్
పాలు పడ్డది కాబట్టి ప్రజలు తీర్పునిచ్చారు.
మరి ఎందుకు కేంద్ర దర్యాప్తు సంస్థలు చొరవ
సార్ లక్ష్మణ్ గారు సార్ గత పదేళ్ళు
తప్పకుండా ఇప్పుడు సంస్థలు, నేను అదే అంటే ఈ ప్రభుత్వం వచ్చింది, మేము డైరెక్ట్గా చేయలేము, ఈ ప్రభుత్వం రాయాలా,
సిబిఐ విచారణకు ఎందుకు ఆధారం చేయడం లేదు? మనీ మనీ లాండరింగ్ ఇష్యూస్ కూడా చాలా ఉన్నాయి కదా సార్, ఎందుకు
సార్ సార్ పదే
అవన్నీ జరుగుతున్నాయి కదా, దర్యాప్తులు జరుగుతున్నాయి కదా,
ఈడీ వెళ్ళట్లేదు?
సార్ సార్ ఎంపీ గారు సార్ ఎంపీ గారు గత పదేళ్లలో ఉన్నది బీఆర్ఎస్ ప్రభుత్వం, మీరు పదేళ్ళు కేంద్ర ప్రభుత్వం అందు అప్పుడెందుకు చర్యలు తీసుకోలేదు?
ఎక్కడ ఉపేక్ష లేదు. ఎప్పుడు చర్యలు లేని దర్యాప్తు జరుగుతున్నప్పుడు చర్యలు కదా, అది దర్యాప్తు పిలుస్తూ ఒకటి పదిసార్లు పిలుస్తూనే ఉన్నారు.
గత పదేళ్ల ముందు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడక ముందుకే dam safety authority Kaleshwaram project మీద ఇట్లా జరిగింది, పిల్లర్లు కుంగిపోయిన అనేది ఇచ్చారు.
కాంగ్రెస్ Congress
మరి అప్పుడు ప్రభుత్వంలో కాంగ్రెస్ రాకముందుకే మీరు చర్యలు చేపట్టచ్చు కదా.
చర్యలు చేస్తే ప్రభుత్వం దానికి జవాబు చెప్పాలి కదా. రిపోర్ట్స్ ఇచ్చిన దానికి వాళ్ళు జవాబులు చెప్పలేదు, ఈ ప్రభుత్వం అని చెప్పాలా? చెప్తే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారు.
లక్ష కోట్ల ప్రజాధనం సార్, నీళ్ళల్లో పోతే కేంద్ర ప్రభుత్వం ప్రేక్షక పాత్ర వహిస్తుంటే అసలు దేశంలో మరి
మీరెందుకు మళ్ళీ అదే ఇప్పుడు కేంద్రం కాదు, ఇప్పుడు రాష్ట్రం. రాష్ట్రం ఇవాళ మీరు సిబి నేరుగా చేయలేదు కదా కేంద్రం.
అంటే రాష్ట్రం పోనీ కేంద్రం అయితే ఉండాలి కదా. ప్రజల సొమ్ము లక్షల కోట్లు బ్యాంకుల నుంచి తీసుకున్నాయి.
కేంద్రము డైరెక్ట్గా కేంద్రము రాష్ట్రాన్ని కాదని నేరుగా సిబిఐ అలా జోక్యం చేసుకోలేదు. ప్రభుత్వం కనుక ఖచ్చితంగా మీరు పూర్తిగా పారదర్శక దర్యాప్తు జరిగి న్యాయం చేయండి, తప్పకుండా ప్రభుత్వం సిబిఐ ఎంక్వైరీ చేస్తే తేలిపోతుంది అది.
బీజేపీ
కానీ మీరు వాళ్ళని కాపాడే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు?
అంటే సిబిఐ ఎంక్వైరీ మీరు అడుగుతున్నారంటే వాళ్ళని కాపాడేందుకు అడుగుతున్నారు అనేది ఒక అభిప్రాయం వ్యక్తం అవుతుంది.
పొరపాటు కదా. సిబిఐ ఎంక్వైరీ ద్వారా అన్ని తేలిపోతాయి, తేలి తెల్లమవుతుంది. ఎవరి చేతులు
అంటే జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తామని వాళ్ళు అంటున్నారు కదా.
వాళ్ళు అంటున్నారు.
ఏమవుతుంది దానివల్ల? ఇప్పుడు ఏమవుతుంది? అయిందా?
మరి సిబిఐ ఎంక్వైరీ ద్వారా కూడా ఏమైతలేదని కదా అంటే మీరు అనుకున్నారు.
ఏమవుతుంది? హండ్రెడ్ పర్సెంట్ ఎంతమంది జైల్లో భక్తున్నారు ఇప్పుడు? సిబిఐ అవుతుంది, సిబిఐ తర్వాత ఈడీ అవుతుంది. దాని ఆ విలువను
సార్ మీ ఫ్రెండ్స్
జ్యుడిషియల్
బట్టి
సార్ సార్ మీ పార్టీకి అనుకూలంగా ఉన్న మీ ఫ్రెండ్స్
జ్యుడిషియల్ ఎంక్వైరీలో గతంలో కూడా చాలా విషయాలు బయటపడ్డాయి.
ఏమైంది?
తప్ప మిగతా వాళ్ళు ఎవరు లేరు సార్ జైల్లో.
ఎన్ని అయినాయి చెప్పండి.
మీ పార్టీకి అనుకూలంగా ఉన్న ఫ్రెండ్స్ తప్ప మిగతా వాళ్ళు ఎవరు జైల్లో లేరు. మీకు అనుకూలంగా ఉన్న వాళ్ళందరూ బయటే ఉన్నారు. ఎక్కడైతే వేరే ప్రభుత్వాలు ఉన్నాయో ఆ ప్రభుత్వాల ముఖ్యమంత్రులే ఉన్నారు
మీరు మీరు దానికి ఎన్ని రకాలుగా అనర్థాలకు దారి తీసినా, మీరు ఎన్ని రకాలుగా మరి దాన్ని రాజకీయం చేసే ప్రయత్నం చేసినా వాస్తవాలు ఏందో ప్రజలకు అన్నీ తెలుసు,
సార్. చివరిగా ఒక ప్రశ్న సార్, బీఆర్ఎస్ ఎమ్మెల్యే ముందుకు వచ్చి చెప్తున్న డైరెక్ట్ బీజేపీతో పొత్తుంటది, మల్కాజ్గిరి సీట్ కూడా మాదే.
ప్రశ్నే లేదు. నేను చెప్తున్నా కదా, నేను పార్లమెంట్ బోర్డు మెంబరు, నేను చెప్తున్నా పదిహేడు సీట్లు మేము పోటీ చేస్తున్నాం. వాళ్ళు ఎన్ని రకాల కాళ్ళ బేరానికి వచ్చినా ఇవాళ పొత్తు ప్రసక్తే లేదు తెలంగాణలో.